Hi friends, welcome to our channel. చూస్తున్నారు కదండి సామలు. సామలతో ఈరోజు ఉప్మా చేస్తున్నాను. నేను ముందుగా సామల్ని ఎనిమిది గంటలు నానపెట్టుకున్నానండి. అరగంటలో కూడా నానిపోతుంది, అదేం లేదు. కానీ ఎంత ఎక్కువగా నానపెడితే అంత ఎక్కువ టేస్ట్ ఉంటుందండి అది. ముందుగా నేను కడాయి పెట్టుకొని స్టవ్లో అది హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా నూనె పోసుకొని దాంట్లో ఆవాలు ఆవాలు లైట్గా హీట్ ఎక్కిన తర్వాత పచ్చెనగపప్పు, అలాగే చూస్తూ ఉండండి, మధ్యలో స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. కొద్దిగా మినప్పప్పు చూస్తూ ఉండండి. మినపప్పు తర్వాత పచ్చిమిరకాయలు పచ్చిమిరకాయలు మజ్జిగ రెండుగా చీల్చుకున్నాను. చీల్చుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు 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 లైట్గా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉల్లిపాయని ఉల్లిపాయని గంటితో అటు ఇటు తిప్పుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల తర్వాత చూస్తున్నాండి ఎలాగ మంచిగా ఉల్లిపాయ ఫ్రై అయ్యిందో. దీంట్లో ఇప్పుడు జీడిపప్పు వేసుకుంటున్నాను. చూస్తున్నాండి, జీడిపప్పు రెండు బద్దలుగా చేసుకున్నాను. జీడిపప్పు వేసుకొని గంటితో మంచిగా కలుపుకొని చూస్తున్నారు కదా, మంచిగా కలిపి మళ్ళీ దీంట్లో మూత పెట్టుకు ఒక రెండు నిమిషాలకి మూత పెట్టుకున్నాను. మూత పెట్టుకున్న తర్వాత రెండు నిమిషాల తర్వాత టమోటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చూస్తుండండి, పెద్ద ముక్కలు కాకుండా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇవి కూడా దీంట్లో వేసుకొని గంటితో మళ్ళీ ఇంకొకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాల కోసం మళ్ళీ మూత పెట్టుకున్నానండి. మూత పెట్టిన తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేస్తే త్వరగా మగ్గుతుందండి, అందుకని సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టుకున్నాను. మూత పెట్టుకున్న రెండు నిమిషాల తర్వాత చూస్తున్నారు కదా ఎంత మంచిగా మగ్గిందో. ఇలాగా మనము చేసుకోవాలి. ఇప్పుడు క్యారెట్, చిన్న క్యారెట్ ముక్క తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. క్యారెట్ వేసుకున్న తర్వాత మళ్ళీ చూస్తున్నారు కదా, ఇలాగా మగ్గిన తర్వాత సిమ్లా మిర్చి చిన్న ముక్క తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా వేసుకుంటున్నాను. సిమ్లా మిర్చే కాదండి, బఠానీ కూడా వేసుకోవచ్చు. పచ్చి బఠానీ బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇలాగా మగ్గాలి. ఇలాగ మగ్గిన ఇదంతా నేను సిమ్ ఫ్లేమ్లోనే చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా మగ్గిన తర్వాత ఒక నీళ్ళు పోసుకుంటున్నాను. వంద గ్రాముల సామాలు అయితే ఒక పావు లీటరు వాటర్ పోయాలండి. అది వంద గ్రాములని రెండు వందల గ్రాములు వేస్తే కుదరదు, బాగుండదు. ఇలా వేసుకోవాలి. నానబెట్టుకున్న సామల్ని ఇప్పుడు దీంట్లో యాడ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా ఎట్లా అయితే తెల్లినాయో వాటర్ వాటర్ తెల్లిన తర్వాత సామలు వే నానబెట్టుకున్న సామలు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుంటున్నాను ఒక పది నిమిషాల కోసం. ఇలా మూత పది నిమిషాల కోసం మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ తీసి మధ్య మధ్యలో గంటితో కలుపుతూ ఉండాలండి. చూసారా ఎంత బాగా ఉడికిందో. ఇంతేనండి సామల ఉప్మా తయారు చేయటం. ఒంటికి చాలా మంచిది, ఆరోగ్యానికి మంచిది. బీపీ షుగర్ వాళ్ళు కూడా తినవచ్చు, మంచిదండి. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేసి తిని నాకు కామెంట్ సెక్షన్లో ఏ విధమైన కామెంట్స్ అయినా ఇవ్వండి. Thank you.